కాలం కలిసి వస్తే ఒకలా ఉంటుంది. రాకుంటే మరోలా ఉంటుంది. అల వైకుంఠపురములో సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టాడు హీరో బన్నీ. నైజాంలో నలభై కోట్లకు పైగా షేర్ అంటే మామూలు విషయం కాదు. ఆ ఊపుతో పుష్ప చేశారు. ఇక్కడ మరీ హరివీర భయంకర హిట్ కాలేదు. ఎందుకంటే బయ్యర్లు పూర్తిగా సేఫ్ కాలేదు కనుక. కానీ నార్త్ బెల్ట్లో మాత్రం అనుకోని సూపర్ హిట్గా నిలిచింది. Thanks to Rashmika, Samantha కూడా. అదే ఊపులో పుష్ప టూ స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి లక్ మొహం చాటేసినట్లు కనిపిస్తోంది. రెండు వేల ఇరవై జనవరిలో అల వైకుంఠపురములో విడుదలైతే రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో పుష్ప విడుదలైంది. అంటే రెండేళ్లకు ఒక సినిమా వచ్చింది. ఆ తరువాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కు పుష్ప టూ వస్తుంది. అంటే మూడేళ్లు గ్యాప్. ఓ పెద్ద హీరోకి ఇంత గ్యాప్ ఫ్యాన్స్కు కాస్త నిరాశే. పుష్ప టూ మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. కచ్చితంగా మంచి బ్లాక్ బస్టర్ కంటెంట్ వస్తుందనే నమ్మకంతో ఉన్నాయి ట్రేడ్ వర్గాలు. కానీ ఇప్పటికి వచ్చిన రెండు పాటలు బాగున్నాయి అనే టాక్ తప్ప పుష్ప సాంగ్స్ రేంజ్కు వెళ్లడం లేదు ఇంకా. ఇది ఓ సమస్యే. అసలు పుష్ప టూలో తన పార్ట్ వీలైనంత త్వరగా ఫినిష్ చేసి మరో సినిమా చేద్దామనుకున్నారు బన్నీ. ఎవరు అయితే తనకు నప్పే కథను, అది కూడా రెడీగా ఉంచి తెస్తే వాళ్లతో చేస్తామన్నారు. పెద్ద దర్శకులు ఎవరూ ఇలా కథ బౌండ్ స్క్రిప్ట్ దగ్గర ఉంచుకోరు కదా. లైన్ చెబుతారు, నచ్చితే ఓ మూడు నెలల్లో రెడీ చేస్తారు. కానీ బన్నీ అలా ఒప్పుకోకపోవడం వల్ల దగ్గరకు వచ్చిన పెద్ద దర్శకులు అంతా వెనక్కి వెళ్లి వేరే ప్రాజెక్టులు అందుకున్నారు. ఇప్పుడు పుష్ప టూ కూడా ఆలస్యమవుతుంది. పబ్లిసిటీ పక్కన పెడితే బన్నీ ఆ సినిమా మీద నుంచి బయటకు రావాలంటే కనీసం జూలై పూర్తి కావాలి. ఆ తరువాత పుష్ప టూ విడుదల కావాలి. విశ్రాంతి. ఇవన్నీ చూసుకుంటే మళ్లీ మరో సినిమా స్టార్ట్ చేసి పూర్తి చేయాలంటే రెండు వేల ఇరవై ఐదు టాప్ లైన్లో ఉన్న దర్శకుల్లో త్రివిక్రమ్ తప్ప మరెవరూ బన్నీ కోసం రెడీగా లేరు.
డిసెంబర్ వచ్చేసింది.
ఎవరి సినిమాలు వారికి లైన్లో రెడీగా ఉన్నాయి. అందువల్ల మళ్లీ త్రివిక్రమ్తో చేయాలి. ఆ తరువాత పుష్ప త్రీ చేయాలి. కొత్తదనం అందిస్తున్న సందీప్ వంగా, ప్రశాంత్ నీల్, అట్లీ ఇలా చాలా మంది మాస్ డైరెక్టర్లతో బన్నీకి సినిమా సెట్ కావడం కష్టం కావచ్చు. ఎందుకంటే బన్నీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. గెటప్లు, పాటలు, ఫైట్లు ఇలా చాలా విధాలుగా అది వారికి నచ్చకపోవచ్చు.
ఇవన్నీ ఇలా ఉంటే అనవసరంగా స్నేహం కోసం ఒకచోట వైకాపాకి అనుకూలంగా ప్రచారం చేశారు బన్నీ.
అది మామూలుగా రివర్స్ కాలేదు. ఎంత రివర్స్ అంటే పుష్ప టూ సినిమా ఏమాత్రం యావరేజ్ అన్నా ట్రోలింగ్ దారుణంగా ఉండేంత. అసలు మామూలుగానే ఫ్యాన్స్ వార్ ఎక్కువ ఉంది బన్నీ విషయంలో. ఇప్పుడు పొలిటికల్ యాంగిల్ టచ్ అయింది. ఈ బ్యాడ్ టైమ్ మారాలి అంటే ఒకటే జరగాలి పుష్ప టూ బ్లాక్ బస్టర్ కొట్టాలి.